కన్న బిడ్డలను కంటికి రెప్పలా పెంచుకుంటారు తల్లిదండ్రులు. బిడ్డలు కడుపు నింపడానికి, బిడ్డలు కోరిన కోరికలు తీర్చడానికి, బిడ్డలను చదివించి ప్రయోజకులని చేయడానికి ఎంతో శ్రమిస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే తమ శరీరంలో ఉన్న శక్తి అంతా వాళ్ళ కోసం దారపోస్తారు. శక్తి ఉడికిపోయి వాళ్ళకి వృద్ధాప్యం వచ్చాక కన్న బిడ్డలకు కన్న తల్లిదండ్రులు భారం అవుతారు. తమ దగ్గర ఉంచుకోవడానికి చాలా కష్టపడతారు. వంతులు వేసుకుంటారు, నీ దగ్గర ఉంచుకో అంటే నీ దగ్గర ఉంచుకో అని. కానీ బిడ్డలందరినీ తల్లిదండ్రులే చూస్తారు కదా. మరి అనంతయ్య తీసుకున్న నిర్ణయం వింటే ఎవరికైనా కళ్ళల్లో నీళ్లు నిండక మానదు. మీరు పూర్తిగా వినాలనుకుంటే Meetho Kaasepu Nenu ఛానల్లో వచ్చే శనివారం ఒంటి గంటకి నేను అప్లోడ్ చేస్తాను, వినండి. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బై, టేక్ కేర్. కన్న బిడ్డలను కంటికి రెప్పలా పెంచుకుంటారు తల్లిదండ్రులు. బిడ్డలు కడుపు నింపడానికి, బిడ్డలు కోరిన కోరికలు తీర్చడానికి, బిడ్డలను చదివించి ప్రయోజకులని చేయడానికి ఎంతో శ్రమిస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే తమ శరీరంలో ఉన్న శక్తి అంతా వాళ్ళ కోసం దారపోస్తారు. శక్తి ఉడికిపోయి వాళ్ళకి వృద్ధాప్యం వచ్చాక కన్న బిడ్డలకు కన్న తల్లిదండ్రులు భారం అవుతారు. తమ దగ్గర ఉంచుకోవడానికి చాలా కష్టపడతారు. వంతులు వేసుకుంటారు, నీ దగ్గర ఉంచుకో అంటే నీ దగ్గర ఉంచుకో అని. కానీ బిడ్డలందరినీ తల్లిదండ్రులే చూస్తారు కదా. మరి అనంతయ్య తీసుకున్న నిర్ణయం వింటే ఎవరికైనా కళ్ళల్లో నీళ్లు నిండక మానదు. మీరు పూర్తిగా వినాలనుకుంటే Meetho Kaasepu Nenu ఛానల్లో వచ్చే శనివారం ఒంటి గంటకి నేను అప్లోడ్ చేస్తాను, వినండి. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బై, టేక్ కేర్.